ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం ఇది వచ్చేసి మనకు financial year two thousand twenty five to twenty six expected tax అని చెప్పేసి ఒక టేబుల్ అయితే డిజైన్ చేయడం జరిగింది అంటే ఈ బేసిక్ పే ఆధారంగా ఎవరికైతే ట్యాక్స్ పడుతుంది ఎవరికి ట్యాక్స్ పడదు అని చెప్పేసి ఇక్కడ కొన్ని బేసిక్ పేలు మెన్షన్ చేశారు దాని ఆధారంగా మనం చెక్ చేసుకోవచ్చు అంటే మీకు ట్యాక్స్ పడుతుందా లేదా అనేది ఇక్కడ చాలా వరకు అంటే కొత్త ట్యాక్స్ విధానంలో sixty nine thousand basic pay ఉన్న వాళ్ళకు కూడా ట్యాక్స్ పడడం లేదు ఇక్కడ ఎందుకంటే మనకు ట్వెల్వ్ ల్యాక్స్ ఇవ్వడం జరిగింది కాబట్టి expected gross twelve lakhs change ఉంది కాబట్టి మనకు అక్కడ వరకు ఎగ్జంప్షన్ అనమాట ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇంకా ట్వెల్వ్ ల్యాక్స్ దాటిన తర్వాత అంటే ఇక్కడ twelve lakhs seventy four thousand కూడా కొంచెం ఎగ్జంప్షన్ ఉన్నది ఇంకా seventy one thousand basic pay ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ట్యాక్స్ పడుతూ ఉంది ఇక్కడ వచ్చేసి ట్వంటీ త్రీ థౌసండ్ చేంజ్ పెడతా ఉంది సో ఇది ఇవి అన్నీ కూడా ఎక్స్పెక్టెడ్ మాత్రమే ఇవి కన్ఫామ్ కావు జస్ట్ మనకు దీని మీద అవగాహన కోసం మాత్రమే so seventy one thousand basic pay ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ట్యాక్స్ అయితే చెల్లించాలి ఆ విధంగా చూసుకుంటూ పోతుంటే ఇంకా పైన one lakh sixty two thousand change వాళ్ళకి ఇంకా ఎక్కువ పడుతుంది అది three lakhs eighty five thousand change పడుతుంది సో మీ యొక్క బేసిక్ పే ఆధారంగా మీకు ట్యాక్స్ పడుతుందా లేదా అనేది ఈ పట్టిక మీకు హెల్ప్ చేయవచ్చు అలాగే మీకు మిత్రులకు ఎవరైనా కావాలనుకుంటే దయచేసి ఈ సమాచారాన్ని అయితే షేర్ చేయండి మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి.